Welcome back to Dhi hansika YouTube channel.
నమస్కారం అండి. అందరూ బాగుండారండి? మేము కూడా బాగుండామండి. చేసే కూర ఇప్పుడు బోటీ అండి, మేక బోటీ. చేసే విధానం కూడా చూద్దాము. ఇవన్నీ చెప్తున్నానండి. ఈ పదార్థాలు ఇక్కడ ఉన్నాయి. ఈ బోటీ అండి, ఇది 2 బోటీలు అండి, ఏట బోటీలు. ఈ నీట్గా, చాలా నీట్గా కడిగి పెట్టుకున్నామండి. ఇది చాలా నీట్గా కడగాలి. ఇదిగో చూడండి, ఈ పైన పొరంతా తీసేయాలి. అంతా చాలా నీట్గా కడిగి ఇక్కడ పెట్టుకున్నామండి. వీటికి వాడే పదార్థాలు నూనె, పసుపు, అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిరకాయలు, కొంచెం ఉల్లిపాయలు కూడా వేసి పేస్ట్ పట్టుకున్నానండి. ఇదేమో మసాలా అండి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయి, ఈ మసాలా పొడి అండి, ఉప్పు అండి, కారం అండి, పచ్చిమిరకాయలు అండి. ఒక 5 కాయలు పచ్చిమిరకాయలు కోసాను. దీనిలో పేస్ట్లో 3 కాయలు వేసాను. కొత్తిమీర అండి, టమాటాలు 3 కాయలు తీసుకున్నానండి మినిమం సైజు, 2 కొంచెం పెద్ద ఉల్లిపాయలు అండి. ఇవన్నీ అండి కూరలోకి వాడే పదార్థాలు. చేసే విధానం చూద్దామండి. ఇప్పుడు ఈ బోటీ కూర ఇట్లా పొయ్యి మీద పెట్టానండి. ఉట్టిదే దాకలో వేసేసి ఉట్టిదే ఇట్లా పెట్టేశాను. పెట్టిన తర్వాత దీనిలో వాటర్ వేయాలండి. ఇది బాగా ఉడకాలి కదా మరి. ఇది బోటీ గుజ్జు కూర అండి, ఉడకాలి కాబట్టి అందుకే వాటర్ వేస్తున్నానండి. చిన్న లోటాతో 4 లోటాలు వేసానండి నీళ్ళు. ఇప్పుడు ఇది బాగా ఉడకాలండి, చాలా బాగా ఉడకాలి. అందుకే దీని మీద ప్లేట్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇది ఉడకాలి, చాలా టైం పట్టిద్ది. ఒకసారి ప్లేట్ తీసి చూద్దామండి. ఇదిగో ఇలా ఉడుకుతుందండి, బాగా ఉడుకుతుంది. ఉడకాలి, చాలా నీట్గా కడిగాం కాబట్టి ఉడకాలి. చాలాసేపు కడిగానండి, నడువులు కూడా బాగా నొప్పి వచ్చినాయి. ఎంత క్లీన్గా కడుక్కుంటేనే బాగుండిద్ది. కడుక్కోలేకపోతే కనీసం ఇది వండుకోవటానికి కూడా మనం సరిపోము. చాలా నీట్గా కడగాలి, కడిగితేనే బాగుండిద్ది. సరేనండి, ఉడకనిద్దాము. ప్లేట్ పెట్టేసేద్దాము, ఉడకనిద్దాము. ఒకసారి ప్లేట్ తీసి చూద్దామండి. చూసాం కదా, ఈ వాటర్ అంతా చూడండి ఇలా వచ్చేసినాయి. ఇక చాలాసేపు ఉడికింది, వాటర్ ఇలా వచ్చినాయి. ఈ వాటర్ని ఇంకా నేను తీసేస్తున్నానండి. ఇది నీట్గా ఇంకా ఉడికిపోయింది మంచిగా. ఈ వాటర్ మొత్తం తీసేస్తున్నాను. ఈ వడకట్టే గిన్నె దీనిలో పెట్టుకొని దీనిలో తీసేస్తున్నాను. ఒకసారి ఇలా వడకట్టే గిన్నెలో చక్కగా ఇలా వేసేసానండి. ఆ వాటర్ అంతా ఇదిగో వడకట్టే గిన్నెలో పోసేసాను. పోసిన తర్వాత చక్కగా ఇలా అయిపోయింది. ఈ బోటీ మొత్తం ఇలాగ అయిపోయింది. ఇప్పుడు నూనె వేద్దామండి. బాండీ కూడా వేడెక్కింది. బాండీ కూడా వేడెక్కిందండి. నూనె కూరకి సరిపడా వేద్దాము. అలా వేసానండి. చక్కగా ఆ నీళ్ళు మొత్తం ఉండా నీళ్ళు మొత్తం నీసు నీళ్ళు మొత్తం వచ్చేసినాయి అండి అలా తీయటం వల్ల. ఇప్పుడు ఇంకా ఈ ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేద్దామండి. ఆయిల్ బాగా వీటెక్కిందండి నూనె. దానిలో ఈ ఉల్లిపాయలు వేస్తున్నాను, పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నానండి. ఒక 5 కాయలు తీసుకున్నానని చెప్పాను కదా. ఈ పచ్చిమిరకాయలను ఉల్లిపాయలు బాగా ఏగాలండి. చక్కగా ఇలా కలుపుదామండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు బాగా ఏగాలి కదా. బోటీ కూర అంటే చాలా నీట్గా కడిగి శుభ్రంగా ఇలా వండితేనే చాలా బాగుండిద్దండి. మనసుకు నచ్చితేనే నోటికి నచ్చిద్దండి, లేకపోతే నచ్చదు. చాలా నీట్గా కడగాలండి. చాలాసేపు కడిగానండి. కడగటం వల్ల ఇలా అందుకే చక్కగా ఉంది, లేకపోతే బోటీ బాగోదండి. అలా కడిగే లెక్క అయితే తీసుకురమ్మంటాను నేను, లేకపోతే వద్దని చెప్తాను. అల్లం, పచ్చిమిరకాయలు, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు పేస్ట్ అండి ఇది. 5 కాయలు కోసానండి. దీనిలో కూడా ఒక 5 కాయలు వేసాను పేస్ట్లో. ఉల్లిపాయ కూడా చిన్న ఉల్లిపాయ ఒకటి తీసుకున్నా, ఎల్లుల్లిపాయలు 2 తీసుకున్నాను. అల్లం మినిమం సైజు ముక్క తీసుకున్నా. అవన్నీ కలిపి పట్టిన పేస్ట్ అండి ఇది. ఇది కూడా ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఏగినాయి కదా, ఏగిన దానిలో ఇది కూడా వేసామంటే అది కూడా చక్కగా ఏగిద్ది. అలా ఇది కూడా ఏగాలండి. బోటి అంటేనే పెద్ద పని అండి. ఇవాళ చాలా టైం అయిందండి అంతా చేసి క్లీన్ చేసి ఇవన్నీ చూసుకునేసరికి.
బాగా అన్నీ నూనెలో ఏగాలండి. పచ్చివాసన పోవాలి కదా, పచ్చివాసన పోయే వరకు ఏగనివ్వాలి. ఏగింది కదండి, అల్లం పేస్టు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ ఏగినాయి కదా. ఏగిన తర్వాత దీనిలోనే బోటి ఉంది కదా, అది వేద్దామండి. కడిగి పెట్టుకున్నది అలా వేసేసుకుందాము. బోటి కడిగేటప్పుడు మాత్రం చిల్లులు గిన్నె మాత్రం ఉపయోగించండి, చాలా బాగుండిద్ది. లేకపోతే ఆ నీళ్లు పోవు మనం ఎంత కడిగినా కానీ. చిల్లులు గిన్నె అయితే బెజ్జాల గిన్నె మనం కడిగే వాటర్ వేస్తూ ఉంటాం, ఆ నీళ్ళు కిందకి పోతూ ఉంటాయి. ఏమనుకోకండి, శుభ్రంగా కడగాలనే చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్తున్నానని అనుకోవద్దు. ఈ బోటి వేసేసాను కదా, దీనిలో కొంచెం ఉప్పు వేద్దామండి. ఉప్పు వేస్తున్నానండి దానికి సరిపడా. 3 వేసానండి, 3 చెంచాలు. చాలకపోతే తర్వాత వేయొచ్చు, ముందే వేస్తే ఎక్కువ అయిద్ది. ఒక చెంచా పసుపు వేసానండి, మళ్ళీ హాఫ్ చెంచా వేసానండి. ఒకసారి మొత్తం తిప్పుదామండి, ఒకసారి కలిపేద్దాము. అంతా ఇలా కూర మొత్తం కలిపేసానండి, ఉప్పు పసుపు అన్నీ కలిసేలాగా. మనం మూత పెట్టుకుందామండి. ఇంకా అదంతా మగ్గాలి కదా, మగ్గే వరకు మూత పెట్టుకుందాము. సరేనండి, ఒకసారి చూద్దామండి. ప్లేట్ తీసి చూద్దాం. ఇలాగైందండి. దీనిలోనే మనం టమాటాలు వేద్దాము. ఇక్కడ ఉప్పు పసుపు వేసాం కదా, ఆ ఉప్పు పసుపు వేయటమే దీనిలో ఏమన్నా ఉందా నీటి శాతం బయటకు వచ్చిద్ది. దాంతో కొంచెంసేపు ఉడికిద్ది. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ టమాటాలు వేసాను. ఈ టమాటాల్లో ఉన్న నీటి శాతం కూడా ఇప్పుడు బయటకు వచ్చిద్ది, ఇంకొంచెం ఉడికిద్ది. ఈ టమాటాలు ఉడికిన తర్వాత అప్పుడు కారం వేద్దామండి. టమాటాలు కూడా బాగా మగ్గాలి కూరలో. ఇవి కూడా మగ్గేంత వరకు మూత పెట్టేసుకుందాము. ప్లేట్ పెట్టేసి మగ్గనిద్దామండి. టమాటాలు కూడా చక్కగా మగ్గినాయండి. మగ్గిన తర్వాత కారం వేద్దామండి.
3 స్పూన్లు వేసానండి కారం. 3 చెంచాల కారం వేసాను కదండి. ఇది కలిసే వరకు బాగా తిప్పాలి. తిప్పేసి కారం కలిసేలాగా కారం వేసాను కదండి, బాగా కలిపాను కదా. కలిపిన తర్వాత కొంచెం దీనిలో నీళ్ళు వేసుకోవాలి. బాగా ఉడకాలి కదా, ముదురుగానే ఉంది బోటి, ఉడకాలి కాబట్టి కాస్త నీళ్ళు కూడా వేసాను. పావుసేరు అది లోట, దాంతో 3 వేసానండి. ఇలా వేసాను కదా, ఈ కూర బాగా దగ్గరకు వచ్చేలాగా ఉడకాలండి. ప్లేట్ పెట్టేసేద్దాము, ఇంకా ఉడికిద్ది. ఒకసారి ప్లేట్ తీసి చూద్దామండి కూర. అట్లా మధ్య మధ్యలో ఒకసారి చూస్తూ ఉండాలి. కొంచెం దగ్గరికి అవుతుంది, ఇంకా ఉడకాలి. ఇలా ఈ పులుసు కూడా అసలు ఉండకూడదు, గుజ్జు గుజ్జుగా గ్రేవీ గట్టిగా ఉండాలి, బాగుండిద్ది. సూపర్ స్మెల్ వస్తుంది. నీట్గా కడిగాను కదా, మనసుకు ప్రశాంతంగా ఉంది. ఒకసారి ప్లేట్ తీసి చూద్దామండి. చక్కగా ఇలా వచ్చిందండి కూర, గుజ్జు గుజ్జుగా. పులుసు మొత్తం ఇనికిపోయినాయి, పులుసు ఏం లేవు. కూర ఇలా వచ్చింది కాబట్టి కొంచెం కొత్తిమీర వేద్దామండి. కొంచెం మసాలా అండి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయనండి. ఇంకా దీనిలో ఏం వేయలేదు, అది కొంచెం వేస్తున్నానండి నేను. మొత్తం ఒకసారి ఇలా మసాలా అంతా కలుపుదామండి. బోటి గుజ్జు కూర అండి. మీరు కూడా చక్కగా ఇలా మీ ఇంట్లో చేసుకుంటే చాలా బాగుండిద్దండి.
కూర అయిపోయిందండి. చూడండి ఎంత దగ్గరికి వచ్చిందో, గుజ్జు గుజ్జుగా బాగుంది. రైస్ పెట్టుకున్నామండి. రైస్లో కొంచెం కూర వేసుకుంటున్నాము.